పిఎం కిసాన్ నిధులు కానీ కలిపి.
డ్రగ్స్‌ను వినియోగించే వారు దేశాన్ని ప్రేమించే వ్యక్తులు కాదని ఈగల్ IG ఆకే రవికృష్ణ స్పష్టం చేశారు. గుంటూరు జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల వ్యతిరేకంగా నిర్వహిస్తున్న సంకల్పం కార్యక్రమాన్ని ఆయన విట్ విశ్వవిద్యాలయంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా సంకల్పం బ్రోచర్ను IG రవికృష్ణ, జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ విడుదల చేశారు. డ్రగ్స్ వాడకంతో కలిగే శారీరక, మానసిక సమస్యలు, కుటుంబాలకు, సమాజానికి వాటి వల్ల వచ్చే దుష్పరిణామాలకు విద్యార్థులకు పోలీసులు వివరించారు. యువత డ్రగ్స్ వ్యసనపు బారిన పడకుండా అవగాహన కల్పించేందుకు పోలీసులు చేపట్టిన కార్యక్రమాన్ని విశ్వవిద్యాలయ విద్యార్థులు మంచి స్పందనతో స్వాగతించారు. సే నో టు డ్రగ్స్ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులు డ్రగ్స్ కు దూరంగా ఉంటామని ప్రతిజ్ఞ చేశారు. నృత్యాలు, పోస్టర్ ప్రదర్శనలు, అవగాహన ర్యాలీలతో విద్యార్థులు తమ సందేశాన్ని బలంగా వ్యక్తపరిచారు. యువత భవిష్యత్తు కోసం ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ముఖ్యమని IG రవికృష్ణ పేర్కొన్నారు.
దీని ద్వారా ప్రజలందరూ కూడా అప్రమత్తం అవ్వాలని, ఏ సమాచారం ఉన్నా సరే మీ ప్రాంతంలో డ్రగ్స్ ప్రవేశించినా, గంజాయి ప్రవేశించినా సరే 1972 కాల్ చేయాలని ప్రతి తల్లిని కూడా మేము విజ్ఞప్తి చేస్తాం.
మెజారిటీ యూత్ కాలేజ్ టైంలోనే డ్రగ్స్ కన్జ్యూమ్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు. సో ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అన్ని కాలేజెస్కి వెళ్ళి డ్రగ్స్ వల్లతో జరుగుతున్న నష్టాలు, డ్రగ్స్తో జరుగుతున్న డిజాస్ట్రస్ కాన్సిక్వెన్సెస్ గురించి అందరినీ ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఒక్కసారి దాంతో ఏమేం నష్టాలు జరుగుతున్నాయో తెలిస్తే ఎవరు కూడా డ్రగ్స్ జోలికి పోరు ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ను స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ రాబోయే రోజుల్లో గుంటూరు జిల్లాలో అన్ని కాలేజెస్ను కవర్ చేస్తూ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతుంది.
దేశంలో ఎక్కడైనా సరే.